Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక కొటేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ కొటేషన్ ఇంక చూసేద్దామా? అందానికి అభిమానులు ఎక్కువ, అధికారానికి గులాములు ఎక్కువ, ధనానికి పొగడతలు ఎక్కువ, నిజాయితీకి శత్రువులు ఎక్కువ, నీతికి నిందలు ఎక్కువ, మంచికి కష్టాలు ఎక్కువ. నిజమే కదండి. అందానికి అభిమానులు ఎక్కువ ఉంటారు. ఆస్తులు ఉన్నాయి అంటే గనక మన ముందు గులాములు కొట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నీతికైతే గనక నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటివన్నీ మీకు తెలిసే ఉంటుంది. మీకు ఈ మంచి మాట నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు నాకు మంచి మాటలు పంపించాలి అంటే ఏం లేదండి, నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మంచి మంచి మాటలు పంపిస్తే నేను అవి కూడా వీడియో చేయటానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.